నిత్య మార్గమునకు నడిపించును.
ఓకే, సో దేవునికి కీర్తనాకారుడు ప్రార్థన చేసినట్లు మనందరం ప్రార్థన చేద్దాం. 2 నిమిషాలు మనల్ని మనం పరీక్షించుకుందాం. దేవుని సన్నిధిలో, ఆయన వాక్యపు వెలుగులో దేవునితో చెప్దాం, యేసయ్యా నన్ను పరీక్షించు, నన్ను పరిశోధించు. అయ్యా మీరు పరీక్షించండి, మీరు పరిశోధించండి. అయ్యా కొన్ని నాకు మంచిగానే అనిపించినప్పటికీ అయ్యా తండ్రి మరి నీ దృష్టిలో అవి ఎలా ఉన్నాయో నాకు తెలియదు. నా మాట, చూపు, తలంపులు మిమ్మల్ని ఎక్కడ దుఃఖపరిచినా నాకు తెలియచేయండి అని దేవుడు మనకు తెలియచేస్తున్న కొలది మనము దేవుని క్షమాపణ అడుగుదాము. అయ్యా నీ రక్తములో అయ్యా నా పొరపాట్లను కడగండి, ఇంకా నేను అవి రిపీట్ చేయకుండా నాకు శక్తినివ్వండి, నాకు బలాన్ని ఇవ్వండి, నాకు నీ కృపనివ్వండి, నిన్ను గాయపరచకుండా ఉండే శక్తిని కృపను నాకు దయచేయండి అని దేవునికి చిన్న ప్రార్థన చేద్దాం. దేవునికి ఇవ్వవలసిన సమయం ఇవ్వకపోవడం కూడా కావచ్చు కొన్నిసార్లు. సన్నిధికి నిర్లక్ష్యంలో ఉండడం, సన్నిధిలో నిర్లక్ష్యంగా ఉండడం కూడా కావచ్చు, ఆయన పని విషయంలో నిర్లక్ష్యంగా ఉండడం కూడా కావచ్చు కొన్నిసార్లు. వాక్యం చూసుకుందాం ఆరాధన నిమిత్తం. అంతకుముందు మనము యేసుక్రీస్తు రక్తము మనల్ని ఏ విధంగా కాపాడింది అన్న విషయాలు మనం చూసాం. ఎక్కడి నుంచి కాపాడింది యేసయ్య రక్తం మనల్ని? కొన్ని విషయాలు మీకు గుర్తున్నవి చెప్పగలరా? యేసుక్రీస్తు రక్తం మనల్ని ఎక్కడి నుంచి కాపాడింది? మరణము నుంచి కాపాడింది. నిత్య మరణం, నార్మల్ మరణం కాదు, నిత్యమైన మరణం కదా. యుగ యుగాలు ఉండే అగ్నిగుండం, లేకపోతే ఆ నిత్య మరణం నుంచి మనల్ని కాపాడింది. ఇంకా రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 1వ వచనంలో దేవుని శిక్ష నుంచి మనల్ని కాపాడింది.
ఇంకా మనం చూసాము ఆ యోహాను సువార్త 3:36లో నుంచి దేవుని ఉగ్రత నుంచి దేవుని రక్తం మనల్ని కాపాడింది. ఇంకా మనల్ని 3:16లో నాశనం నుంచి కాపాడింది. ఇంకా తర్వాత ఇంకా ఏమైనా చెప్పగలరా గుర్తుంటే? మనల్ని ఎక్కడి నుంచి కాపాడింది దేవుని రక్తం అంటే? తీర్పు నుంచి కాపాడింది దేవుని రక్తం. ఓకే, సో ఇంకా చాలా చూసుకున్నాం, ఇవి కొన్ని విషయాలు. ఓకే, దేవుడు మనకి ఎన్నో మేలులు చేస్తున్నాడు, కానీ మనకి ఆయన చేసిన అతిపెద్ద మేలు ఏంటంటే దేవుడు మనకు దేవుని ఇదిగో దేవుని గొర్రెపిల్ల, దేవుని మన కొరకు తన రక్తాన్ని కార్చి మనకి మనం నిత్య జీవానికి పాలిభాగస్తులుగా దేవుడు మనల్ని చేశాడు. అది దేవుడు మనకి చేసిన అతిపెద్ద అతి గొప్ప సహాయం అనేది మనం ఎప్పుడు మర్చిపోకూడదు అనే విషయాన్ని మనం చూసుకున్నాం. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 5-6 వచనాలు చదవండి.
నమ్మకమైన సాక్షియు, మృతుల్లో నుండి ఆది సంభూతుడుగా లేచిన వాడును,
నమ్మకమైన సాక్షియు, మృతుల్లో నుండి ఆది సంభూతుడిగా లేచినవాడును,
భూతులకు అధిపతి అయిన యేసుక్రీస్తు నుండి,
భూపతులకు అధిపతి అయిన యేసుక్రీస్తు నుండి
కృపా సమాధానము మీకు కలుగుగాక.
కృపా సమాధానం మీకు కలుగునాక. యేసుక్రీస్తు ఎవరంట? Very good. నమ్మకమైన సాక్షి. తర్వాత మృతుల్లో నుంచి ఆది సంభూతుడైన దేవుడు, భూపతులకు అధిపతి. భూపతులకు అధిపతి. భూపతులు అంటే ఎవరు? భూమి మీద ఉన్న అధికారులు. ఓకే, సో ఇంగ్లీష్లో ఏమనిందంటే rulers and the ruler of the kings of earth, ruler of the kings of earth. Okay, మరి ఈ భూమి మీద ఆ 200 పైచులకు దేశాలు ఉంటే ఆ దేశాలకు సంబంధించిన రాజులు అనొచ్చు, ఆ ప్రెసిడెంట్లు అనొచ్చు, ఆ దానికి ఏదైనా పేరు పెట్టుకోవచ్చు, ప్రైమ్ మినిస్టర్ అనొచ్చు. ఆ పర్టికులర్ దేశానికి, ఆ ప్రొవిన్స్కి సంబంధించిన మరి అధిపతులు ఎవరైతే ఉంటారో భూమి మీద, ఆ భూపతులకు ఎవరంట దేవుడు? యేసుక్రీస్తు ఎవరంట? వాళ్ళకే అధిపతి. ఇంకా చూడండి.
మనలను ప్రేమించుచు,
మనలను ప్రేమించుచు,
తన రక్తము వలన మన పాపము నుండి మనం విడిపించిన వానికి,
తన రక్తం వల్ల
మన పాపము నుండి
మనలను విడిపించిన వానికి
మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగును గాక.
ఆమేన్, ఆమేన్. ఇక్కడ చూడొచ్చు అనమాట, ఏం చేశాడు దేవుడు మనల్ని? మనకి పాపాల నుంచి మనల్ని ఇంకా ఇక్కడ లేదా ఈ మాట లేదా, Kingdom and priest to serve, మనము ఆయన్ని సేవించడానికి ఆయన మనల్ని చేశాడని కింద వచనం చదవండి.
అనేక ప్రాచీన ప్రతులలో.
లేదు లేదు. ఆయన మనలను తన తండ్రి అయిన దేవునికి ఒక రాజ్యముగాను యాజకులనుగా చేసి. ఓకే, చూడండి, ఈరోజు ఈ విషయం మీద మనం దృష్టి పెడదాం. దేవుడు మనల్ని ఏం చేశాడంట? మనల్ని ఏం చేశాడంట? మనల్ని మన పాపాల నుంచి రక్షించాడు. ఇంకా తర్వాత ఏం చేశాడంట? మళ్ళీ చదవండి ఆ వచనం, మళ్ళీ చదవండి, మరలా చదవండి.
తను ప్రేమించిన తన రక్తము వలన పాపము నుండి మనల్ని విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక. ఆమేన్. ఆయన మనల్ని తండ్రి యొక్క
ఆయన మనలను
తండ్రి యొక్క దేవునికి
తండ్రియగు దేవునికి రాజ్యముగాను యాజకులనుగాను చేశాను. తండ్రి అయిన దేవునికి ఎలా చేశాడంటే దేవుడు మనల్ని రాజ్యముగా చేశాడు, యాజకులనుగా చేశాడు. సో మన దేవుడు మనకు పాప క్షమాపణ ఇవ్వడం మాత్రమే కాదు, మన దేవుడు మనకి ఏమి ఇచ్చాడు? మనకు ఒక బాధ్యతనిచ్చాడు. మన దేవుడు మనకి ఏమిచ్చాడు? మనల్ని రాజ్యముగా చేశాడు, యాజకులనుగా చేశాడు అనేది మనం మర్చిపోకూడదు. ఇక్కడ మనం చూస్తున్నాం అనమాట. అంటే దేవుడు మనల్ని జస్ట్ మన మీద నుంచి మరణాన్ని తప్పించడం, ఉగ్రతను తప్పించడం, మరణాన్ని తప్పించడం, తీర్పును తప్పించడం, నాశనాన్ని తప్పించడం మాత్రమే కాదు, దేవుడు మనల్ని ఏం చేశాడు? రాజ్యముగా చేశాడు, యాజకులనుగా మనల్ని చేశాడు. ఆ విషయాన్ని మనం మర్చిపోకూడదు. అంటే దేవుడు మనకి అంటే మనకేదన్నా అప్పు అంటే మనం అర్థం చేసుకోవడానికి అప్పు లాంటిది ఏదో ఉంటే ఆ అప్పును తీసేయడం మాత్రమే కాదు, అంటే అప్పు అంటే మన పాపాలు అనుకోవచ్చు, దాన్ని తీసేసి మనల్ని అక్కడ ఒంటిగా కూర్చోబెట్టడమే కాదు, మనకి ఒక బాధ్యతనిచ్చాడు, లేకపోతే మనకు ఒక పనినిచ్చాడు, లేకపోతే దేవుడు మనల్ని తన కుమారులుగా చేసుకుని మనల్ని ఒక రాజ్యముగా చేశాడు.
మనల్ని యాజకులుగా చేశాడు. యాజకులు అంటే ఎవరండి? ప్రజలకు దేవునికి మధ్యలో మరి ఒక వారధిగా నుంచున్న వ్యక్తి, ఒక బ్రిడ్జిగా నుంచున్న వ్యక్తి. ప్రజలు దేవుని దగ్గరికి వెళ్ళలేరు కాబట్టి ప్రజల తరపు నుంచి ఆ దేవునికి బలిని తీసుకుని వెళ్ళే వ్యక్తి, లేకపోతే అర్పణలను తీసుకునే వ్యక్తి. అది ఎంత గొప్ప బాధ్యత. దేవుడు తన రక్తము ద్వారా మనకి శిక్షను తప్పించడం మాత్రమే కాదు, మనల్ని యాజకులుగా నిలబెట్టాడు. ఎంత గొప్ప విషయం. అంత మాత్రమే కాదు, దీన్ని ఇంకా మనం కొంచెం జాగ్రత్తగా మంచిగా అర్థం చేసుకోగల అంటే 1 పేతురు 2:9లో మనం క్లియర్గా చూడొచ్చు. ఏంటి ఈ మాట అర్థము అంటే, రాజ్యముగా ఏంటి, యాజకులనుగా అంటే ఏంటి అనేది 1 పేతురు 2:9 చదవండి.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన మిమ్మల్ని పిలిచిన వాని
మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము
ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును,
ఏర్పరచబడిన వంశమును,
రాజులైన యాజక సమూహమును,
ఏర్పరచబడిన వంశమును, ఫస్ట్ రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును,
రాజులైన యాజక సమూహం, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు.
దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. ఏమై ఉన్నామంటే మనము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహం. అంటే ఎవరో మనం? రాజులము, యాజకులము, పరిశుద్ధమైన జనము. ఇది ఎందుకు చాలా ఇంపార్టెంట్ అంటే చాలా ఇంపార్టెంట్ ఇది. What you are in Christ is very very important. యేసుక్రీస్తులో నువ్వు ఎవరై ఉన్నావు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. యేసుక్రీస్తులో నువ్వు ఎవరై ఉన్నావు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఏమని చెప్తున్నాడు దేవుడు? నువ్వు రాజులైన యాజక సమూహాన్ని, నువ్వు పరిశుద్ధమైన జనాంగానివి. అంటే నువ్వు రాజువి, నువ్వు యాజకుడివి అని దేవుడు చెప్తున్నాడు. నువ్వు నా సొత్తైన ప్రజవి అని దేవుడు చెప్తున్నాడు. నువ్వు నా బిడ్డవి, నీకు ఒక బాధ్యత ఉంది. ఎందుకు ఇది చాలా ఇంపార్టెంట్? ఎందుకు ఇది చాలా ఇంపార్టెంట్ అంటే బయట నువ్వు ఎవరో నువ్వు ఏంటో అని చెప్తున్నారు, నువ్వు అది నువ్వు ఇది అని చెప్తున్నారు. నువ్వు అది చాలా కాలం నుంచి నమ్ముతూ వస్తున్నావు, కానీ నీ దేవుడు నిన్ను గురించి నువ్వేం చెప్తున్నాడు అనేది నువ్వు ఎక్కువ మనము ఆలోచించడం లేదు. మన దేవుడు మనల్ని ఎలా చూస్తున్నాడు అనేది మనకు తెలిస్తే మనం దేవుణ్ణి ఆరాధిస్తాం, మనం దేవుని కృతజ్ఞతగా ఉంటాం.
మనల్ని బయట వివిధ రకాలుగా చూడడం ద్వారా జరిగిన డ్యామేజ్ మనకి తెలీదు. అయితే దేవుడు నిన్ను నన్ను తన రక్తం ద్వారా కొనడం ద్వారా దేవుడు నీకు నాకు ఇచ్చిన గొప్ప గుర్తింపు నేను అంటాను, ఇంగ్లీష్లో ఐడెంటిటీ అంటారు, లేకపోతే దేవుడు మనకిచ్చిన ఆ పిలుపు అనొచ్చు, దేవుడు మనం చూస్తున్న రీతి అనొచ్చు. ఏంటి అంటే రాజులైన యాజక సమూహము. అది ఎలా అయ్యాం మనం? ఏమండి, ఎలా అయ్యాం? రోమీయులకు రాసిన పత్రిక మరి 5వ అధ్యాయంలో మనం చూస్తే మనం ఎవరమంట? మనం దేవునికి శత్రువులమై ఉన్నాము. అది మన స్టేట్. యేసుక్రీస్తులో మనం రాకముందు మన పరిస్థితి ఏంటి? దేవునిలో మనము శత్రువులమై ఉన్నాము. అయితే దేవుడు ఇప్పుడు మనల్ని మన స్టేట్ని శత్రువుల స్టేట్ నుంచి, అంటే ఆయనకి ఎగ్నెస్ట్గా ఉన్న స్టేట్ నుంచి మనల్ని ఏం చేశాడు? రాజులుగా చేశాడు, యాజకులుగా చేశాడు అన్న విషయం మనం మర్చిపోవద్దు. దేవుని వాక్యం మనకి పదే పదే చెప్తుంది. ఎందుకు మనం దేవుణ్ణి ఆరాధించాలి, ఎందుకు దేవుని కృతజ్ఞతగా ఉండాలి అంటే, మనం ఎందుకు దేవునికి స్తుతించాలి అంటే, ఆయన తన పరిశుద్ధమైన రక్తం ద్వారా ఆయన వెల చెల్లించి, ఆయన సిలువలో తన పవిత్రమైన రక్తాన్ని కార్చి ఏం చేశాడంటే, అదే కదా మరి ప్రకటన గ్రంథంలో వచ్చింది, రక్తము ద్వారా ఏం చేశాడంటే మనల్ని రాజ్యముగాను యాజకులను గాను చేశాడు. భూపతులకు అధిపతి నిన్ను రాజుగా చేశాడు. భూపతులకు అధిపతిగా దేవుణ్ణి మనం చూస్తున్నామా? దేవుడు మన మనోనేత్రాలను తెరవాలి. దేవుణ్ణి మనం సంపూర్తిగా ఆరాధించాలంటే దేవుడు ఎవరో మనం తెలుసుకోగలగాలి. ఆ తర్వాత దేవుడు నిన్ను నన్ను ఎలా చూస్తున్నాడో మనం తెలుసుకోవాలి. ఎలా చూస్తున్నాడు? రాజుగా చూస్తున్నాడు. ఎలా చూస్తున్నాడు? యాజకునిగా చూస్తున్నాడు. నువ్వు ఎవరివి అంటే నీకు వెంటనే నీ మనసులో స్ట్రైక్ అవ్వాల్సింది ఏంటంటే, నేను రాజులైన యాజక సమూహాన్ని. దేవుడు నన్ను ఎలా పిలిచాడు, దేవుడు నన్ను అలా కొన్నాడు, దేవుడు నన్ను అలా వెల చెల్లించి ఇతను రాజు, ఇతను యాజకుడుగా నేను చూస్తున్నానని చెప్తున్నాడు. అదే విషయం ప్రకటన గ్రంథంలో మరలా మనం చూస్తాం. 5వ అధ్యాయము చూడండి, 10వ వచనం చదవండి, లేకపోతే 9వ వచనం నుంచి చదవండి. ప్రకటన గ్రంథము 5వ అధ్యాయము 9, 10 చదవండి.
ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథము తీసుకొని
నీవు ఆ గ్రంథము తీసుకొని దాన్ని ముద్రను విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడివై నీ రక్తం ఇచ్చి ప్రతి వంశములోను,
దాని ముద్రను విప్పుటకు యోగ్యుడు, నీవు వధింపబడిన వాడివై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడు వారిలోను
అనగా భాషలు మాట్లాడే వారిలోను, ప్రతి ప్రజలలోను, ప్రతి జనములోను
ప్రతి ప్రజల్లోనూ ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని
దేవుని కొరకు మనుషులను కొని
దేవునికి వారిని ఒక రాజ్యముగాను,
ఆ దేవునికి వారిని ఒక రాజ్యముగాను,
రాజ్యముగాను, యాజకులుగాను చేసితివి.
యాజకులుగాను చేసితివి. ఎలా చేశాడంట దేవుడు? ఏం చేశాడంట? ఎలా చేశాడు? వెల చెల్లించాడు. నీవు మాత్రమే యోగ్యుడువు. దేవునికి, యేసుక్రీస్తుకి చెప్తున్నాడు పరలోకంలో, నీవు మాత్రమే యోగ్యుడు, ఎందుకంటే కొన్నావు నువ్వు. ప్రతి రాజ్యం నుంచి, ప్రతి తెగ నుంచి, మన భాషలో చెప్పుకుంటే ప్రతి కులం నుంచి, ప్రతి దేశం నుంచి. ఎన్ని దేశాలు ఉన్నాయి, ఎన్ని భాషలు ఉన్నాయి, వేల భాషలు ఉన్నాయి, ఎన్ని తెగలు ఉన్నాయి తెలుసా? లక్షల తెగలు ఉన్నాయి. అన్ని భాషల్లో నుంచి, అన్ని రాజ్యాల్లో నుంచి, అన్ని తెగల నుంచి దేవుడు కొనుక్కున్నాడంట తన ప్రజలను. అక్కడ రిప్రజెంటేషన్ ఉంది. అయితే కొనడం మాత్రమే కాదు, ఇంకా ఏం చేశారంట? వాళ్ళని దేవుని కొరకు ఏం చేశారంట? రాజ్యముగాను యాజకులుగాను చేశారు. రాజులుగాను యాజకులుగాను చేశాడు దేవుడు. ఇంకా కింద ఎందుకు చేశాడంట రాజులుగాను యాజకులుగాను? అక్కడే ఉంది, అదే వచనంలో ఉంది బహుశా. చదవండి. వారు భూలోకమును ఏలుదురని. Praise Lord. ఏలుబడి ఎవరికి ఇచ్చాడు? ట్రంప్కి ఇచ్చాడా? ఎవరికి ఇచ్చాడు? ఎవరికి ఇచ్చాడు? భూమి మీద ఏలుబడి ఎవరికి ఇచ్చాడు దేవుడు? ఎవరికి ఇచ్చాడు దేవుడు? ట్రంప్కి ఇచ్చాడా? ఎవరికి ఇచ్చాడు? నరేంద్ర మోడీ గారికి ఇచ్చారా? ఎవరికి ఇచ్చారు? ఏలమని? ఏలమని ఎవరికి ఇచ్చారు చెప్పండి? తన రక్తంతో కొన్న వారికి. ఆ వారందరిని ఒక మాటలో ఏం చెప్పొచ్చు మనం? ఏమనొచ్చు? సంఘానికి. Praise the Lord. దేవుడు ఎవరికి ఇచ్చాడంట? ఏలమని ఎవరికి ఇచ్చారంట అధికారం? భూమి మీద ఏలమని దేవుడు ఎవరికి ఇచ్చారంట అధికారం? సంఘానికి ఇచ్చాడు. సంఘానికి ఇచ్చాడు. సంఘానికి అంటే ఆయన రక్తం ద్వారా దేవుడు ఏమిచ్చాడు అంటే తీర్పు నుంచి తప్పించడం కాదు, మరణం నుంచి తప్పించడం మాత్రమే కాదు, నిత్య నరకం నుంచి తప్పించడం మాత్రమే కాదు, దేవుడు ఏం చేశాడు? రాజ్యముగా యాజకులనుగా చేసి అధికారాన్ని ఇచ్చాడు. అధికారాన్ని ఇచ్చాడు, అథారిటీని ఇచ్చాడు. అదే కదా ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో ఏమనుంది? ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 4వ వచనం నుంచి చదవండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 4వ వచనం నుంచి చదవండి.
అయినను దేవుడు కరుణా సంపన్నుడైయుండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము.
మన ఎడల చూపిన ఆయన మహా
మన ఎడల చూపిన ఆయన మహా ప్రేమ చేత
ప్రేమ చేత మనల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను.
మనను క్రీస్తుతో కూడా బ్రతికించెను.
కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు.
కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. ఏం చేసి?
యేసునందు
క్రీస్తు యేసునందు
ఆయన మనకు చేసిన ఉపకారం ద్వారా అత్యధికమైన తన కృపా మహిమైశ్వర్యమును
అత్యధికమైన తన కృపా మహిదైశ్వర్యమును
రాబోయే యుగములలో కనబరచు నిమిత్తము
రాబో యుగములలో కనబరుచు నిమిత్తము
క్రీస్తు యేసునందు మనలను
క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు
ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను.
పరలోకమందు ఆయనతో కూడా. Praise the Lord. దేవుడు ఏం చేశాడు? కేవలం మన పాపాన్ని క్షమించడం మాత్రమే కాదు, అది అతి పెద్ద గిఫ్ట్. మనకి మన పాపాల నుంచి మనము వచ్చే పనే లేదు, ప్రసక్తే లేదు. ఇంకా ఎలిజిబిలిటీ ఎవరికి లేదు, ఇంకా స్తోమత ఎవరికి లేదు. అయితే అంతటితో ఆగిపోలేదు దేవుని ప్రేమ. మహాదైశ్వర్యమును బట్టి అంటున్నాడు. ఆయన ప్రేమ ఎంత గొప్పదంటే అక్కడితో ఆగిపోలేదు. ఆయన మనల్ని కొనడం మాత్రమే కాదు, రాజులుగా చేశాడు, యాజకులుగా చేశాడు, భూమి మీద ఏలే అధికారాన్ని ఇచ్చాడు. ఇంకా యుగ యుగాలకి తన మహిదైశ్వర్యాన్ని చూపించడానికి ఎక్కడ కూర్చోబెట్టాడంట? పరలోకంలో ఆయనతో పాటు కూర్చుండబెట్టాడంట. Praise the Lord, praise the Lord. దేవుడు మనకి చేసిన మేలులు, యేసుక్రీస్తు మనకి చేసిన గొప్ప ఆధిక్యత, ఆయన ప్రేమ మన పట్ల మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి మనం ఆరాధన చేద్దాం, ఆరాధన చేద్దాం. ప్రేరేపించబడిన వాళ్ళను ఆరాధన చేద్దాం. దేవుడు తన రక్తం ద్వారా మనల్ని కొన్నారు. మన ప్రతి పాపాన్ని ఆయన క్షమించాడు, కడిగాడు, తుడిచివేశాడు. అంత మాత్రమే కాదు, అంత మాత్రమే కాదు, మనం గమనించగలుగుతున్నామా? ఈ లోకము, అపవాది ఎన్నో రకాలుగా నీవు ఇది అది అని ఎక్కడో ఉంచేస్తూ, తొక్కేస్తూ అంధకారంలో పెడుతుంటే దేవుడు నీ మీద తన వెలుగును ప్రకాశింపచేసి, అయ్యా నువ్వు నా కుమారుడివి, నువ్వు రాజువి, నువ్వు యాజకుడివి, అమ్మా నువ్వు రాజువి, నువ్వు యాజకురాలు, నీకు అధికారం ఇచ్చాను అని దేవుని చెప్తున్నాడు.
నిన్ను పరలోకంలో నిలబెట్టానని దేవుడు చెప్తున్నాడు. రాజులైన యాజక సమూహముగా చేశాను, పరిశుద్ధమైన జనాంగంగా నిన్ను చేశానని దేవుడు చెప్తున్నాడు. నువ్వు అపవిత్రమైన జనాంగం కాదు, నువ్వు అంధకారానికి సంబంధించిన జనాంగం కాదు, నువ్వు వెలుగుకు సంబంధించిన వ్యక్తివి, నువ్వు పరిశుద్ధుడైన వ్యక్తివి. ఆ విధంగా దేవుడు నన్ను పిలిచాడు. దేవుని రక్తము ద్వారా దేవుడు మనకి ఆ ఆధిక్యతనిచ్చాడు. దేవుని రక్తాన్ని బట్టి, ఆయన శిలువ కార్యాన్ని బట్టి దేవుని మనం స్తుతిద్దాం, దేవుని మనం ఆరాధన చేద్దాం, దేవుని కృతజ్ఞతలుగా ఉందాం. ప్రేరేపించబడిన వాళ్ళు ఆరాధన చేయండి.
సర్వశక్తివంతుడైన సర్వాధికారి అయిన దేవ, సర్వలోక సృష్టికర్త మా తండ్రి, నీకు వందనాలయ్యా. అయ్యా, గడిచిన వారం.